ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి సర్పంచ్ల పట్ల వ్యవహరిస్తుంది. దీన్ని కేవలం బీఆర్ఎస్ సంబంధించిన సర్పంచ్లు అని చెప్పేసి కక్షపూరితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తున్నారు. అంటే వాళ్ళు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సర్పంచ్ల న్యాయమైన డిమాండ్ వాళ్ళకు పెండింగ్ బిల్లులు ఇవ్వాల్సిందే అని చెప్పేసి మాట్లాడి, సీతక్క గారు కూడా ఇలా పంచాయతీ మినిస్టర్ గారు కూడా అప్పుడు మాట్లాడి, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచ్ల పట్ల కక్షపూరితమైనటువంటి వ్యవహారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్ల పెండింగ్ బిల్లులు ఇవ్వాలంటే రాష్ట్రం దివాలా తీసిందని మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు, మరి మీరు స్వయంగానే మొన్న అసెంబ్లీ సమావేశంలో లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మేము అప్పు చేసినామని చెప్పేసి మాట్లాడారు. అంటే ఇక్కడ సర్పంచ్లకు రావాల్సింది దాదాపు వెయ్యి పన్నెండు వందల కోట్లు, చిన్న బడ్జెట్ అంటే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు మీరు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం మనం రాష్ట్ర ప్రజలు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాలు చూస్తున్నాయి. కానీ సర్పంచ్ల విషయానికి అయితే మాత్రం కక్ష సాధింపు చేస్తున్నారు, రాష్ట్రం దివాలా తీసిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది సరియైన పద్ధతి కాదు. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ డిమాండ్ ఖచ్చితంగా సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులు విడుదల చేసిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్ళాలి.
ఫైనల్ డిమాండ్ ఏంటి?
లేకపోతే ఖచ్చితంగా మేము స్థానిక సంస్థల ఎన్నికలను అడ్డుకుంటాం. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడాలన్నా, ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం కూల్చాలన్నా సర్పంచ్తో సాధ్యమైతే, ఎందుకంటే మేము గ్రామాలలో ప్రతి విషయాన్ని కూడా మా భుజస్కంధాల మీద వేసుకొని ప్రజలకు చేదోడు వాదోడుగా ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటాం. కాబట్టి మా ప్రజ మా సమస్య కనుక ప్రజలకు ఇప్పటికీ మేము వివరిస్తున్నాం, ప్రజలకు కూడా ఆల్రెడీ అవగాహన ఉన్నది. కాబట్టి మేము ఇంకిట్లనే కనుక మమ్మల్ని నిర్లక్ష్యం కనుక చేస్తే ఖచ్చితంగా ప్రజల మద్దతు, ప్రజా సంఘాల మద్దతు, ఈ రాష్ట్రంలో ఉన్న వివిధ పార్టీల మద్దతు తీసుకొని పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వంపై మేము ఉద్యమం చేస్తాం. ఖచ్చితంగా మా పెండింగ్ బిల్లులు కనుక ఇవ్వకపోతే, ఇవ్వకుండా ఎలక్షన్ పోతే మేము ఆమరణ దీక్ష కూడా చేయడానికి హైదరాబాదు నడిబొడ్డున మేము చేయడానికి కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. ప్రజల మద్దతు కూడా తీసుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది న్యాయబద్ధమైన డిమాండ్, సర్పంచ్లకు కావాల్సిన పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. అయినా కూడా నిర్లక్ష్యం చేస్తే పల్లెబాట కార్యక్రమం అనేది మేము తీసుకుంటాం. న్యాయ పోరాటం ఏదైతుందో తీసుకొని పల్లెలలో కూడా మేము చేసిన అభివృద్ధి పనులు కూడా వివరిస్తాం.
మరి దేశంలో అభివృద్ధి చెందినట్టు అని చెప్పి గొప్పగా చెప్పుకునే ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి సర్పంచ్ ఎవరున్నా కానీ ఖచ్చితంగా మేము బిల్లులు మేము అప్పుడే నిరసన తెలిపితే బిల్లులు చెల్లిస్తామని చెప్పారు. కావున రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ సర్పంచ్లకు బిల్లులు చేయాలని చెప్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసిన వాటికి మేమే మేము ఎలా ఇయ్యాలని అంటున్నారు. మరి గత ప్రభుత్వంలో చేసినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఏడు ఏడు వేల కోట్లు విడుదల చేసి ఇవ్వడం జరిగింది. సర్పంచ్లకు ఉన్నది అంతా వెయ్యి నుంచి పన్నెండు వందల కోట్లు మాత్రమే. కావున తక్షణమే బిల్లులు చెల్లించాలి. లేని యెడల మేము హైదరాబాద్ కేంద్రంలో నిరా నిరవారి నిరాహార దీక్ష చేయడానికి ప్లాన్ చేస్తున్నాము, సిద్ధం చేస్తున్నాము.
రైట్ సార్, మీరు చెప్పండి, ఎట్లా భావిస్తున్నారో, ఎలాంటి పోరాటానికి సిద్ధమయ్యారు?
మేము పెద్దపల్లి జిల్లా సర్పంచుల జేఏసీ అధ్యక్షుడిని. నా పేరు కనవేని శ్రీనివాస్.
మేము గత మూడు నెలల నుండి సర్పంచుల సమస్యలపై ధర్నాలు చేస్తున్నాం, రాస్తారోకోలు చేస్తున్నాం, నిరాహార దీక్షలు చేసినా కూడా ఈ ప్రజాప్రభుత్వానికి నిమ్ముకు నీరెత్తనట్టు పరిపాలిస్తున్నారు. ఇదే రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సర్పంచుల సమస్య గుర్తొచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మాత్రం సర్పంచులు గుర్తొస్తలేరు. అంటే ఓడ దాటరాక ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న అన్నట్టున్నది నీ పరిపాలన. మీ మంత్రులు గుర్తొస్తలేం, మీకు గుర్తొస్తలేం. గ్రామాలు డెవలప్ అయితేనే కదా రాష్ట్రం డెవలప్ అవుతుందని చెప్పారు. ఈ గ్రామాలే మురుగు మురుగు నీళ్ళల్లో, మురుగు చెత్తలలో ఉంటున్నది. గ్రామాలు డెవలప్ అయితే రాష్ట్రం అస్తవ్యస్తంగా ఉన్నది. గ్రామాలలో పందులు కుక్కలు తిరుగుతున్నాయి. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సర్పంచుల బిల్లులు చెల్లించిన వెంటనే మీరు మళ్ళీ ఎలక్షన్కు పోవాలి. ఏ ముఖం పెట్టుకొని మళ్ళా ప్రణాళికలు రెడీ చేస్తున్నారు? సర్పంచులకు ఎలక్షన్ ఏ ముఖం పెట్టుకొని చేస్తా అంటున్నారని మేము ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాము. మీరు
ఎస్, మొత్తం మీద గత ప్రభుత్వ హయాంలో రావాల్సినటువంటి.